దామెర మండలం కోగిల్వాయి గ్రామంలో నిర్వహించిన భూభారతి రెవెన్యూ సదస్సులో దామెర ఎమ్మార్వో జ్యోతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా రెవెన్యూ సదస్సులో భూ సమస్యల పరిష్కారం కోసం స్థానికులు దరఖాస్తు చేస్తుండగా రెవెన్యూ అధికారులు దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ఆన్లైన్ చేస్తున్నారు. రెవెన్యూ సదస్సు సందర్భంగా అర్జీల స్వీకరణకు వివిధ సహాయ కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు ఇరవై ఆరు దరఖాస్తులు వచ్చాయన్నారు. ఈ సందర్భంగా స్థానిక తహసీల్దార్ జ్యోతి, ఆర్ఐ భాస్కర్ రెడ్డి, రెవెన్యూ అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. రెవెన్యూ సదస్సులలో భాగంగా భూభారతికి సంబంధించి గ్రామ స్థాయిలో సదస్సులు అనేది మూడో తారీఖు నుంచి పదహారో తారీఖు వరకు దామర మండలంలో నిర్వహించడం జరుగుతున్నది. కార్యక్రమంలో భాగంగా ఈరోజు కోగిల్వాయి గ్రామంలో భూభారతి రెవెన్యూ సదస్సు అనేది ఏర్పాటు చేయడం జరిగినది. ఈ గ్రామ సభ ద్వారా మేము గతంలో కనుక రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అయ్యుండి తర్వాత ఏమైనా రికార్డుకు రా రాకుండా ఉంటే అట్లాంటి వాటికి సంబంధిత ధృవపత్రాలు ప్లస్ ఆధార్ కార్డుతో ఒకటి మా దగ్గర తీసుకొస్తే మేము రికార్డు ఒకటి వెరిఫై చేసుకొని అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సాదా బైనామా కొనుగోలు చేసిన రెండు వేల ఇరవైలో అప్లై చేసిన సాదా బైనామా అప్లికేషన్ కూడా జిరాక్స్ అనేది దాంతోపాటు ఆధార్ కార్డు, భూమి పత్రాలు ఇవ్వగలిగితే మేము అవన్నీ కూడా మేము వెరిఫై చేసుకొని తదుపరి చర్య నిమిత్తం ఆర్డీఓ గారికి పంపడం జరుగుతుంది. దాంతోపాటు మీటి సక్సెషన్ కానీ ఎవరైనా పట్టదారు చనిపోయి ఉంటే వాళ్ళ వారసుల పేరు మీద బదిలీ నిమిత్తం కూడా అర్జీ చేసుకోవాలని సూచిస్తున్నాను. అదేవిధంగా పేరు తప్పు కానీ, తండ్రి పేరు, కులము, Aadhaar number, photo miss match ఏమైనా ఉన్నా కూడా, లేకపోతే పాత పాస్బుక్ నుంచి కొత్త పాస్బుక్కి ఏమైనా సర్వే నెంబర్ మిస్ అయినా మిస్సింగ్ సర్వే నెంబర్ కింద అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దాంతోపాటు విస్తీర్ణంలో కూడా తేడాలు ఉన్నా కూడా, ఏమైనా ప్రొహిబిటెడ్ ప్రాపర్టీగా పొరపాటున కనుక పడి ఉంటే వాటికి సంబంధించి, తర్వాత ల్యాండ్ అక్విజిషన్ కింద ఏమైనా కట్ కావాల్సి ఉంటే దానికి సంబంధించి, ఒకవేళ పొరపాటున ల్యాండ్ అక్విజిషన్ కింద భూమి అనేది తగ్గి జరిగి ఉంటే అది కూడా మేము సరిచేసేదానికి ఈ గ్రామ సభ ద్వారా అందరినీ కోరుచున్నాము. మీ యొక్క భూమి కాగితాలు, ఆధార్ కార్డు జిరాక్స్ తోటి ఇక్కడికి రాగలిగితే మేము ఆ సెగ్రిగేట్ ఒక్కొక్క మాడ్యూల్ వైజ్గా అనేది మేము ఆల్రెడీ మేము కౌంటర్స్ కూడా పెట్టుకున్నాం, రెండు కౌంటర్స్. మా సిబ్బంది ద్వారానే మేము అవన్నీ కూడా ఫిల్ చేసుకొని వాళ్ళకు రసీదు అనేది ఇవ్వడం జరుగుతుంది రిజిస్టర్లో నమోదు చేసుకొని. కాబట్టి అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. అదేవిధంగా అప్పీల్ వ్యవస్థ కూడా మనకు భూభారతిలో ధరణిలో లేకుండా భూభారతిలో తీసుకొచ్చిండ్రు. అంటే ఎవరైనా మన భూమిని వేరే వాళ్ళు కనుక తప్పుగా కనుక నమోదు చేసుకొని పట్టదారు పాస్బుక్లు పొంది ఉంటే దానికి కూడా ఆర్డీఓ గారికి అప్పీల్ ద్వారా ఆన్లైన్లో అప్పీల్ వేసుకునేదాన్ని కాబట్టి అవకాశాన్ని అందరినీ ప్రజలు వినియోగించుకోవాలని కోరుచున్నాను.
మేడం, ఇప్పటి వరకు ఈ గ్రామంలో ఎన్ని ఎంతమంది అప్లికేషన్ పెట్టుకున్నారు?
పేజ్ నెంబర్, లాస్ట్ నెంబర్ ఇప్పటి వరకు మాకు ట్వంటీ సిక్స్ అప్లికేషన్స్ వచ్చినాయి. ఇంకా కొంతమంది కూడా డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. మేము మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు ఇక్కడ గ్రామంలోనే ఉంటాం కాబట్టి అవకాశాన్ని వినియోగించుకోవాలి.
ఓకే.
ఇట్లే పాస్బుక్ ఎక్కింది, మిగతాది కాలే.
మిగతాది కాలే. ఇప్పుడు అవుతుందని అప్లై చేసుకోవడానికి వచ్చినావు.
అప్లై వచ్చిన అప్లైకి వచ్చిన.
మరి గత ప్రభుత్వం లెక్క ఉంటుందా, ఇప్పుడు ఈ పరిస్థితి ఇస్తుందని అంటే ఏమంటారు?
మరి ఇప్పుడు కొత్త ప్రభుత్వం revanth reddy ప్రభుత్వం చేస్తే మాకు సంతోషం.
డబ్బులు చేయకుంటే
ఇక చేయకుంటే మరి మేము ఏం చేస్తాం?
అప్లై అయితే అప్లై అయితే చేసుకుంటారు
అప్లై చేసుకుంటాను, అయిపోయిన ఆశ వస్తాను.
కాక చాలా రోజులుగానా?
చాలా రోజులు
ఇప్పుడు మరి ఏమంటారు సార్లు?
చేస్తాం
చేస్తానంటనా? రెండు ఎకరాలు కాలేదా?
కాలే.
మీ సారు మీ అంటే మీ ఆయన పేరు మీద అయిందా ఏమన్నా?
లింగమయ్య పేరు మీద కొన్నాం, మా పేరు మీదకి ఎక్కాలి.
ఎక్కాలే, ఇంకా కాలే. రెండు సంవత్సరాలు అవుతుంది. మొన్న కేసీఆర్ వచ్చినప్పుడు కాలేదా మీకు?
రెండు సంవత్సరాలు వెనక అవుతుంది, ఎక్కువనే అయింది.
అదే మొన్న కేసీఆర్ వచ్చినప్పుడు భూమి కాలేదా?
రా కాలే.
ఏమన్నారు అప్పుడు మరి మీరు అప్లై చేసినప్పుడు?
సర్వే తీసిర్రు, ఇక అంతటితోటి అయినే.
సర్వే తీసుకున్నారు కానీ బుక్కులు ఏం రాలేదు.
మాకు ఉన్నది ఉన్నది.
పట్టా బుక్ ఉన్నదా మీకు? మరి మరి కాలేదంటున్నావు మళ్ళీ?
మా పేరు మీదకి ఎక్కలేదు, కమర్ కేసాయి పేరు మీద ఉన్నది.
వేరేటోళ్ళ పేరు మీద ఉన్నది. ఆ వేరేటోళ్ళ దగ్గర నుంచి మీరు కొన్నారు, మళ్ళీ ఇప్పుడు మీ పేరు మీద రావాలని మీరు అప్లికేషన్ ఇస్తారు. రెండు సంవత్సరాలు అవుతుందా?
ఏ నాలుగైదు అవుతుంది.
నాలుగైదు సంవత్సరాలు. మరి నాలుగైదు సంవత్సరాల నుంచి మీరు చేసుకోలేదు అప్పుడు.
ఇది చేసుకోలేదు ఎక్కడ ఈ పనులేనే మనకు తమ్ముడా.